మీ హితవాది Bala Nayuni యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
ఒకటి ప్లస్ రెండు ప్లస్ మూడు ప్లస్ నాలుగు ప్లస్ ఐదు ప్లస్ ఆరు ఇలా అంకెలన్నింటినీ కలుపుకుంటూ పోతే చివరికి మైనస్ ఒకటి బై పన్నెండు వస్తుందని గణిత మేధావి రామానుజన్ నిరూపించాడని ఇంతకు ముందు వీడియోలో తెలుసుకున్నాం కదా. ఇది సాధ్యమేనా? అక్కడున్నదన్నీ పాజిటివ్ నంబర్లే కదా, వాటినన్నింటినీ కూడుకుంటూ పోతే అంత చిన్న ఫ్రాక్షన్, అందులోనూ నెగటివ్ నంబర్ ఎలా వస్తుంది? రామానుజన్ ఈ లెక్కలో ఏమైనా తప్పు చేశాడా అనే అనుమానాలు మనకు రావడం సహజమే. కనుక అతను వేసిన లెక్కలో ఎక్కడైనా తప్పు ఉందా అనే పరిశీలనతో ఈ వీడియో చేస్తున్నాను. ఆ తప్పులేమిటో తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియో చివరిదాకా చూడాలి. రామానుజన్ ఇచ్చిన ప్రూఫ్లోని స్టెప్స్ ను వివరంగా రాసుకుంటే ఇలా ఉంటుంది. ఈ స్టెప్పులన్నింటినీ ఒక్కొక్కటిగా ఇప్పుడు పరిశీలించి ఎక్కడ తప్పు దొర్లిందో కనుక్కుందాం. ఈ మొదటి స్టెప్పులో ఒకటి రెండు మూడు ఇలా నంబర్లను కలుపుకుంటూ పోతే చివరికి వచ్చే సంఖ్యను సి అనుకుందాం అని ఉంది. Okay, that's fine. రెండవ స్టెప్పులో రెండు వైపులా నాలుగుతో మల్టిప్లై చేస్తే ఇలా వస్తుంది అని ఉంది. ఇది కరెక్టేనా? పైనున్న సిరీస్ ను నాలుగుతో మల్టిప్లై చేస్తే ఇలా రాదు కదా. One into four is four కనుక ఈ ఫోర్ ను వన్ కింద, రెండు ఇంటూ నాలుగు ఎనిమిది కనుక రెండు కింద ఎనిమిది, ఇలా ఏ అంకెను మల్టిప్లై చేస్తే ఏ అంకె వస్తుందో దానినే ఆ అంకె కింద రాయాలి. ఫోర్ ఇంటూ సిని కరెక్ట్ గా రాసే పద్ధతి ఇది. దీనిని ఇప్పుడు నాలుగుతో డివైడ్ చేస్తే మళ్ళీ one plus two plus three అని మొదటి సిరీసే కరెక్ట్ గా వస్తుంది కదా. అయితే అలా రాయకుండా ఒకటి కింద ఖాళీ వదిలేసి అంటే సున్నా పెట్టి, రెండు కింద నాలుగు, తర్వాత మూడు కింద మళ్ళీ సున్నా పెట్టి, నాలుగు కింద ఎనిమిది, ఇలా నంబరు నంబరుకు మధ్య ఒక సున్నా పెట్టుకుంటూ వెళ్ళిన ఈ సిరీస్ ను నాలుగుతో డివైడ్ చేస్తే zero plus one, zero plus two, zero plus three అనే కొత్త సిరీస్ వస్తుంది. కానీ one plus two plus three అని మనం మొదలుపెట్టిన మొదటి సిరీస్ రాదు కదా. కనుక ఈ రెండవ స్టెప్ తప్పు. నేను లాస్ట్ వీడియోలో ఈ ప్రూఫ్లోని తప్పులు ఎవరికైనా తెలిస్తే చెప్పండి అన్నదానికి స్పందిస్తూ అనిల్ అనే అతను మైనస్ చేసినప్పుడు ఇంకా సగం నంబర్స్ మిగిలే ఉంటాయి కదా అని కామెంట్ పెట్టాడు. ఇలా ఈ తప్పును కరెక్ట్ గా పాయింట్ చేసిన అనిల్ గారికి నా అభినందనలు. Well done Anil. ఇప్పుడు one plus two plus three plus four అనే series, zero plus one, zero plus two అనే సిరీస్, ఈ రెండు సమానమే కదా, మధ్యలో సున్నా పెడితే దాని వాల్యూ మారదు కదా అని ఇంకా ఎవరికైనా డౌట్ ఉంటే వారి కొరకు ఈ రెండు ఎందుకు సమానం కాదో ఇప్పుడు వివరిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎక్కడంటే అక్కడ సున్నా పెట్టేసి దాని వాల్యూ మారదు అనుకోవడం కరెక్ట్ కాదు. ఏదైనా ఒకే ఒక నంబర్ విషయం తీసుకుంటే దానికి సున్నా కలిపినా తీసివేసినా దాని విలువ మారదు అన్నంత వరకే అది వర్తిస్తుంది. అంటే మీ వద్ద ఒక వెయ్యి రూపాయలు ఉన్నాయనుకోండి, ఆ తర్వాత ఏమీ ఆదాయం కానీ ఖర్చు కానీ లేదు అనుకోండి, అప్పుడు మీ వద్ద ఉన్న వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలుగానే ఉంటుంది. అంటే ఒక వెయ్యికి సున్నా కలిపినా తీసివేసినా అది వెయ్యే. ఇప్పుడు అమన్ అనే అతను మీకు నెల నెల వెయ్యి రూపాయలు ఇస్తానన్నాడు అనుకోండి, బిమన్ అనే అతను నెల నెల కాకుండా రెండు నెలలకు ఒక మారు వెయ్యి రూపాయలు ఇస్తానన్నాడు అనుకోండి. ఈ ఇద్దరు చెప్పింది ఒకటేనా? ఈ పట్టిక చూస్తే మీకు అర్థమవుతుంది. మొదటి వాని ప్రకారము పన్నెండు నెలలలో అతను మీకు పన్నెండు వేలు ఇస్తే రెండవ వాడు అదే పన్నెండు నెలలలో మీకు ఇచ్చేది ఆరు వేలే కదా. ఈ రెండు సమానమే అంటే ఒప్పుకుంటారా? ఇప్పుడు అర్థమైందా? ఇక్కడ సున్నాను కలపడం అంటే ఊరికే కలపడం లేదు, ఒక వేయి ఉండవలసిన స్థానంలో సున్నా పెడుతున్నారు. దాని వలన ఈ డిఫరెన్స్ వస్తోంది. ఇప్పుడు అర్థమైందా? ఇలా ఒకటి కింద సున్నా, మూడు కింద సున్నా, ఐదు కింద సున్నా ఇలా సున్నాలు పెట్టుకుంటూ పోవడం సరైన స్టెప్ కాదు. కనుక one plus two plus three plus four is not equal to zero plus one, zero plus two, zero plus three. అలాగే four plus eight plus twelve plus sixteen అనేది zero plus four plus zero plus eight కు సమానం కాదు. ఓకే, ఇప్పుడు ఈ ప్రూఫ్ లో ఉన్న ఒక తప్పును కనుక్కున్నాం కదా, ఇంతేనా? ఇంకేమైనా తప్పులున్నాయా కూడా చూద్దాం. నెక్స్ట్ స్టెప్ లో ఫస్ట్ ఈక్వేషన్ నుంచి సెకండ్ ఈక్వేషన్ తీసివేస్తే థర్డ్ ఈక్వేషన్ వస్తుంది. ఇందులో తప్పేమీ లేదు. ఈ రిజల్ట్ లో ప్లస్ మైనస్లు ఒకదాని తర్వాత ఒకటి రిపీట్ అవుతూ ఉండటం చూడొచ్చు. మైనస్ వన్ను మైనస్ వన్తో గుణిస్తూ పోతే plus one minus one plus one minus one ఇలా రిపీట్ అవుతూ పోతూ ఉంటాయి. కనుక దీనిని ఉపయోగించి నెక్స్ట్ స్టెప్ ఇలా రాసుకోవడం కరెక్టే, ఇందులో తప్పేమీ లేదు. ఈ ఐదవ స్టెప్లో మైనస్ వన్ బదులు ఎక్స్ అని రాసుకున్నారు, ఇందులో కూడా తప్పేమీ లేదు. ఈ ఆరవ స్టెప్లో మాత్రం ఒక పవర్ సిరీస్ సూత్రం వాడారు. దీనిని కొంత నిశితంగా పరిశీలిద్దాం. ఇక్కడ one by one minus x whole square equal to one plus two x power one plus three x power two four x power three plus five x power four ఇలా ఉంది. అయితే ఈ సూత్రంలో ఎక్స్ విలువ ఏదంటే అది పెట్టుకునే వీలు లేదు. ఈ సూత్రం కేవలం మైనస్ వన్ ప్లస్ వన్ కు మధ్య ఉన్నటువంటి ఫ్రాక్షనల్ నంబర్లకు అంటే భిన్న సంఖ్యలకు మాత్రమే ఇది పరిమితం. ఈ రేంజ్ లోపల ఉన్న నంబర్లకు మాత్రమే ఈ సూత్రం పనిచేస్తుంది. మైనస్ వన్ వద్ద కానీ లేదా ప్లస్ వన్ వద్ద కానీ దానికి బయట ఉన్న నంబర్లకు కానీ ఈ సూత్రం పనిచేయదు. కానీ ఇక్కడ x equal to minus one అని రాసుకుని ఈ ఫార్ములాను అప్లై చేశారు కనుక ఈ ఆరవ స్టెప్ తప్పు. ఇది ఈ ప్రూఫ్లో జరిగిన రెండవ తప్పు. ఈ తప్పును మన ఛానల్ వీక్షకులైన అంజన్ గారు కరెక్ట్గా పాయింట్అవుట్ చేశారు. వారికి నా అభినందనలు. Well done Anjan. ఈ స్టెప్పులో ఇలా పవర్ సిరీస్ సూత్రం వాడకుండా కొందరు మరొక విధంగా నిరూపించే ప్రయత్నం చేస్తారు. అది కూడా పరిశీలిద్దాం. ఇక్కడ minus three c equal to one minus two three minus four five minus six అయితే జీరో మైనస్ త్రీ సిని ఇలా రాసుకోవచ్చు. అలాగే zero minus three c zero plus zero minus three సిని ఇలా రాసుకోవచ్చు. వీటన్నింటినీ కూడితే result minus twelve c equal to plus one అని, తర్వాత మిగిలిన అంకెలన్నీ జీరో అని తెలుస్తుంది. కాబట్టి c equal to minus one by twelve అనే రిజల్ట్ వస్తుంది. ఇలా ఒక సిరీస్ మొదట్లో ఒకటి లేదా రెండు సున్నలు చేరిస్తే తప్పేముంది అని ఎవరికైనా డౌట్ ఉంటే వాళ్ళ కొరకు మళ్ళీ ఒక ఉదాహరణతో అందులో తప్పేమిటో వివరిస్తున్నాను. ఉదాహరణకు s equal to plus one plus one plus one plus one ఇలా ఒక సిరీస్ తీసుకుందాం. ఈ సిరీస్ కు ముందర జీరో కలిపి రాసుకుంటే జీరో ప్లస్ ఎస్ అనే సిరీస్ ఇలా ఉంటుంది. పై దాని నుంచి రెండవ దానిని తీసేస్తే s minus s is equal to plus one అనే రిజల్ట్ వస్తుంది. అంటే జీరో ఈక్వల్ టు వన్. చూసారా, ఒక సున్నాను చేర్చినా దాని విలువ మారదు అనుకుంటే సున్నాకు ఒకటికి తేడా లేదు అనే అసంబద్ధ అబద్ధమైనటువంటి రిజల్ట్ వచ్చింది కదా. కనుక ఒక సున్నా చేర్చిన ఆ సిరీస్ సున్నా లేని సిరీస్తో సమానం అనుకోవడం తప్పు. కనుక ఈ స్టెప్పులన్నీ తప్పే. కాబట్టి one plus two plus three plus four plus five plus six ఇలా కూడుకుంటూ పోతే మైనస్ వన్ బై ట్వెల్వ్ వస్తుంది అని రాయటం తప్పు. ఇవి రెండు ఈక్వల్ కాదు, they are not equal. ఇప్పుడు రామానుజన్ ఇచ్చిన ఈ ఈక్వేషన్ కరెక్ట్ కాదు అని తెలుసుకున్నారు కదా. అయినా ఈ ఫార్ములాను కొందరు సైంటిస్టులు కూడా కొన్ని సందర్భాలలో వాడుతూ ఉంటారు. అది ఎందుకో ఎలాగో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.
ఈ వీడియో చివరి వరకు చూసిన వారికి నా అభినందనలు మరియు అభివందనాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్లో ఉన్న ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూడండి. నమస్తే, మీ Bala Nayuni.